వెనక బ్రేక్ పని చేస్తలేదు నాది, చూడాలి ఆపి పట్టేసింది మొత్తం. ముందట బ్రేక్ మీద ఆధారపడి ఘాట్ సెక్షన్లోనే అయితే కష్టం అవుతుంది, ఈ లోపు యూజ్ చేసుకోవాలి. Good morning, welcome back to the channel. So ఇప్పుడే రూమ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయిన హోటల్ నుంచి టువర్డ్స్ hairpin bend road కి. నేను లొకేషన్ కూడా అక్కడికే పెట్టిన. 127 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. 2 hours 32 minutes చూపిస్తుంది. కానీ తీసుకున్న రూము ఓన్లీ 500 మాత్రమే అది. కానీ మంచిగా అనిపించింది, చాలా తక్కువ కానీ బాగుందిలే. అంటే వేరే ఫెసిలిటీస్ ఏమి ఉండవు, హాట్ వాటర్ ఉంది, వైఫై ఉండదు. జస్ట్ 500 ఫర్ వన్ పర్సన్ అయితే 500, 2 పర్సన్స్ అయితే 600, 3 పర్సన్స్ అయితే 700. కానీ నాకు నైట్ ఈ రూట్లో జర్నీ చేయాలనిపించలేదు, ఎందుకంటే సింగిల్ రోడ్డు, ఎదురుగా నుంచి ఎట్ట పడితే అట్లా వస్తున్నారు. ఇంకా నాకు డే టైంలోనే జర్నీ చేద్దామని అని చెప్పి నేను అనుకున్నా. మామూలుగా అయితే ఇంకో 50 కిలోమీటర్స్ ముందుకు పోయి ఆగుదామని అనుకున్నా. సో ఇంకా నాకు నైట్ రిస్క్ అనిపించింది. రిస్క్ అనిపించి ఇంకా ఇక్కడనే ఈ మాలవల్లి ఈ ఊర్లో ఆయన కానీ చాలా పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, మంచిగా 3 స్టార్ హోటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఈ ఊర్లలో. సో డే 2లో మనకు వచ్చిన ఫస్ట్ టోల్ గేట్. నేను రూమ్ నుంచి బయలుదేరిన 15 నిమిషాల్లో టోల్ గేట్ వచ్చేసింది. కానీ రోడ్లు బాగున్నాయి, మంచిగా ఉన్నాయి రోడ్లు, గుంతలు లేకుండా ఏది లేకుండా పర్లేదు, we can pay. కార్లకి అంటే టూ వీలర్లకు ఉండదులే కానీ కార్లకి మనకు ఒక పెట్రోల్ బంక్ తగలాలి. పెట్రోల్ బంక్ తగిలిందని అంటే పెట్రోల్ పోపించుకొని పోవాలి. అక్కడ చూస్తుర్రా కనిపిస్తుందో లేదో, మబ్బులు అయితే ఇక్కడనే మబ్బులు అయితే కొండలకు తాకుతున్నాయి, అంత కిందకి కనిపిస్తున్నాయి నాకైతే. అన్ని కొండల మీదనే ఉన్నాయి మబ్బులన్నీ. వావ్, డే 2లోనే ఈ సీన్ చూస్తానైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు డే 2లో. What a view, what a view. ఆడైతే కొండనే కనిపిస్తలేదు, మబ్బులే కనిపిస్తున్నాయి. కానీ ఆ మబ్బుల వెనుక కొండ ఉంది, మబ్బుల వెనుక కొండ ఉంది. కొండ కనిపిస్తుందా మీకు? కానీ మబ్బులే కనిపిస్తున్నాయి, కొండ కనిపిస్తలేదు. సో ఇప్పుడు ఒక ఫ్యూయల్ బ్రేక్ కూడా అయింది, ఫ్యూయల్ కూడా ఓపించిన, ఇంకో ఫుల్ ట్యాంక్, ఇది మూడో ఫుల్ ట్యాంక్. మనం హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పటి నుంచి ఇప్పుడు దాకా వర్షం పడ్డది, అందుకే కెమెరా ఆన్ చేయలేకపోయినా. కానీ అందరు పెద్ద పెద్ద బండ్లు వేసుకొని వస్తారు. నా బండి చూసి ఏమనుకుంటారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. అందరూ ట్రయాంపులు, బిఎండబ్ల్యూలు, ఎక్స్పల్స్లు, రాయల్ ఎన్ఫీల్డ్లు. మనం ఒక్కరమే 110cc బండి వేసుకొని వచ్చేది. అందరు 300, 500, 1000cc బండ్లు వేసుకొని వస్తారు. ఫ్యూయల్ స్టేషన్ దొరుకుతుందో దొరకదో దొరుకుతుందో దొరకదో అని అనుకున్నా, దొరికింది. ఏడ అయిపోతుందో అని అనుకున్నా, ఇంకా రిజర్వ్లో వల్లేదు. సేఫ్ సైడ్లో మళ్ళీ ఇంకా చూసుకుంటా ఉన్నా అనమాట. నేను ఎందుకే కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఓపిద్దాం, ఎందుకంటే మళ్ళీ ఘాట్ సెక్షన్లలో పోతాం కదా, మళ్ళీ ఘాట్ సెక్షన్లలో మనకు ఉంటుందా ఉండదా. ఇప్పుడు ఓపించినామంటే మళ్ళీ 350 కిలోమీటర్లు, 400 కిలోమీటర్లు కొద్దిగా వెళ్ళిపోవచ్చు. అంటే మున్నార్ పోయేదాకా మనకు సరిపోతుంది. దాని తర్వాత కూడా మధ్యలో ఉంటాయి మనకు సేఫ్ సైడ్లో ఉంచుకుంటే మంచిది కదా అన్నట్టుగా నేను కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఓపిద్దామని అనుకున్నా.
ఆల్మోస్ట్ రిజర్వ్లో పడే టైం వచ్చింది, రిజర్వ్లో పడే టైం వచ్చింది. మరి ఉంటాయా ఉండవా? మళ్ళీ ఏంటంటే అన్ని బైపాస్లే ఉంటున్నాయి, ఊర్లలో నుంచి ఉండట్లేవు అనమాట, మొత్తం బైపాస్లే వస్తుంది. సో ఈ బైపాస్లలో మనకు దొరుకుతుందా దొరకదా, దొరుకుతుందా దొరుకుతుందా, ఏడ చూసినా కానీ పెట్రోల్ పంపులు కనిపిస్తలేవు బైపాస్. సో లక్కీలీ ఒకటి కొద్దిగా లోపలికే బైపాస్, ఇది కూడా బైపాస్లో లేదు, కొద్దిగా లోపలికే ఉంది. లక్కీలో అది కనపడ్డది. కనపడేసరికి ఇంకా టక్కున అటు తిప్పేసి ఇక ఫుల్ ట్యాంక్ అయితే వేయించేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం ఇక కేరళ పోయేదాకా టెన్షన్ అయితే లేదు ఫ్యూయల్ది. కావాలంటే ఇక మళ్ళీ తర్వాత కేరళ పోయిన తర్వాత మళ్ళీ కేరళకి దగ్గరలో మళ్ళీ ఒక ఫుల్ ట్యాంక్ అయితే అవసరం పడుతుంది. ఇందాక బంక్లో ఒకరు ముగ్గురు రైడర్లు ఉన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద బండ్లు వేసుకొని వచ్చారు. ట్రయాంపులు, రెండు ట్రయాంపులు ఉన్నాయి, ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్. నా బండి ఏం చేసి అమ్మో అని అనుకుంటారు, ఈ బండి వేసుకొని కూడా రైడ్ చేస్తారా అని అనుకుంటారు. అన్ని పెద్ద పెద్ద బండ్లే, అన్ని పెద్ద పెద్ద బండ్లే. అక్కడ వరకు మనం పెట్టిన లొకేషన్ వరకు ఎటువంటి డైవర్షన్ లేదు, స్ట్రైట్ ఒకటే రోడ్డు. ఇంకా 1 hour 42 minutes చూపిస్తుంది. మధ్యలో ఒక బ్రేక్ఫాస్ట్ బ్రేక్ పడుతుంది కాబట్టి 2 hours పడుతుంది. బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపాలి కదా, మంచి పెద్ద హోటల్ ఏదైనా ఉంటే చూసుకొని ఆపాలి. ఇంకా పెట్రోల్ అయితే ఓపించేసినాం, పెట్రోల్ అయితే ఓపించేసినాం కాబట్టి ఇక ఫ్యూయల్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ ఒకటి చూసుకోవాలి. మన దగ్గర ఉన్నట్టు దాబాలు అవి ఏమి ఉండవు. ఇంతవరకు నేను దాబానైతే వెళ్ళలేదు. పెద్ద హోటల్స్ ఉండవు, అన్ని చిన్న చిన్న హోటల్సే. మన దగ్గర ఏడికి పోయినా కానీ, ఏదైనా ఊరికి పోయినా కానీ ఒక పెద్ద హోటల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. ఏ హైవేకి పోయినా, ఏ చిన్న రోడ్డుకి పోయినా, స్టేట్ హైవేకి పోయినా, నేషనల్ హైవేకి పోయినా. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ కూడా అయిపోయింది. ఈ నుంచి స్టార్ట్ అయినామంటే ఇంకా డైరెక్ట్ మన అక్కడికి hairpin bend దగ్గరికి. ఫస్ట్ లొకేషన్ అయితే అడిగే పెట్టినా, ఎందుకంటే వేరే డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ చూపిస్తుంది. డైరెక్ట్ మున్నార్కి పెడితే ఆ రూట్ చూపిస్తలేదు. సో డిఫరెంట్ డిఫరెంట్ రూట్ చూపిస్తుంది, అందుకోసం అని చెప్పి డైరెక్ట్ ఇక్కడికి పెట్టినా అనమాట. hairpin bend దగ్గరికి ఒక లొకేషన్ పెట్టి అక్కడ నుంచి మళ్ళీ మున్నార్కి పెట్టిన లొకేషన్. అంతా సెట్. ఇప్పుడు టీ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, టీ అయిపోయింది, ఫ్యూయల్ కూడా కొట్టించేసిన. కానీ ఇటు సైడ్ రైడర్స్ మాత్రం చాలా మంది bike రైడ్స్ చేస్తున్నారు. ఎందుకంటే వీకెండ్ కదా, ప్లస్ ఈరోజు సండే, ఇంకోటి రేపు కూడా హాలిడే ఉంది. మరి కర్ణాటకలో హాలిడే ఉందో లేదో మనకైతే అంత ఐడియా లేదు. కానీ ఎక్కువ శాతం ఈ రూట్లోనైతే కేరళ అండ్ కర్ణాటక వాళ్ళు అయితే ఎక్కువ తిరుగుతున్నారు. నాకు తెలిసి అందరు ఎయిర్పోర్ట్ బెడ్ నుంచి కోయంబత్తూరు పోతానికే చూస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి వాళ్ళ రూట్ ప్లాన్ అయితే. తెలిసి మన ఘాట్ రోడ్ కూడా స్టార్ట్ అయిపోయింది. Entered into the forest. ఇందాక మంచిగా కోతులు స్వాగతం పలికినాయి ఘాట్ రోడ్లకి. వావ్, ఎంత బాగా తాగుతుంది. చిన్న పిల్లలు ఉన్నాయి, 3 4 చిన్న చిన్న పిల్లలు. టిఎన్ తమిళనాడు బండ్లు ఎదురవుతున్నాయి. ఇంకా తమిళనాడు బార్డర్లోకి వెళ్తాం, ఎంటర్ అవుతాం. ఇంకొద్ది దూరం పోతే సింగిల్ రోడ్స్ కదా, ఓవర్టేక్ చేయాలంటే టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఎదురుగా నుంచి బండి వస్తుందా రావట్లేదా కనపడదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అవర్స్లో వచ్చి ఉంటే ఇంకా బాగుండేది, కానీ మనకి సెట్ అవ్వలేదు. ఎక్కువ దూరం నైట్ ఎక్కువ దూరం ట్రావెల్ చేయలేకపోయినా నేనైతే. అంటే ఇక బైక్ కదా, కార్ అంటేనేమో దీని దగ్గర దగ్గర దాకా వచ్చి స్టే చేయొచ్చు. మన బైక్ కదా, నైట్ రిస్క్ తీసుకోలేము ఇలాంటి సింగిల్ రోడ్లలో. 4 లైన్ వే అంటే సరే డైరెక్ట్ కొట్టేయచ్చు, ఎందుకంటే వన్ వేనే కాబట్టి ఎక్కువ వెహికల్స్ మీదకి ఏం రావు, రాంగ్ రోడ్లో రావు, అంటే మన సైడ్ రావు, వెహికల్స్ రావు కాబట్టి వెళ్ళిపోవచ్చు. సింగిల్ రోడ్లలో చేయలేం, జర్నీ చేయలేం నైట్లో బైక్లు. కార్స్ అంటే నెంబర్ 1 కొట్టవచ్చు. ఇక్కడ కనిపిస్తాయి మనకు వైల్డ్ యానిమల్స్, ఇక్కడ కనిపించవు మనకు. మున్నార్ దగ్గర మున్నార్లోనే మనకు కనిపిస్తాయి ఏనుగులు అట్లా. కానీ ఇక్కడ చాలా తక్కువ, ఇక్కడ కోతులు తప్ప ఏం కనిపించవు. ఆ కొండల మీద మబ్బులు అయితే ఇంకా ఉన్నాయి. 10 అవుతుంది, 9:30 అవుతుంది, ఇంకా ఉన్నాయి మబ్బులు. రోడ్లు కూడా బాగున్నాయి మంచిగా ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ ఈ ఘాట్ సెక్షన్లలో. అబ్బా గోవా పోయేటప్పుడు అయితే ఆ రోడ్లు మరీ దరిద్రంగా ఉంటాయి. తవేరా మీద కొటేషన్ బాగుంది, don't care what people think of me, I enjoy my life with my own rules. Super. ఇప్పుడే ఫారెస్ట్ చెక్ పోస్ట్ కూడా దాటినా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అది వస్తుందని. వీడియో ఆన్ చేయలేదు. వెనక బ్రేక్ పని చేస్తలేదు నాది, చూడాలి ఆపి పట్టేసింది మొత్తం. ఇక ముందట బ్రేక్ మీదనే ఆధారపడి ఘాట్ సెక్షన్లోనే అయితే కష్టమవుతుంది, ఈ లోపు యూజ్ చేసుకోవాలి. ఎన్ని పట్టింది. అరే ఓ భయం లేకుండా నువ్వేం రా, భయం లేని పల్లి. ఎప్పుడు కింద పడితే తెలియదు. వెదురు బొంగులు మొత్తం ఎండిపోయి ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ అంటావు. వామ్మో, ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ అని బోర్డు పెట్టారు. ఎలిఫెంట్స్ అన్నారు, ఇక్కడ కవులు కనిపిస్తున్నాయి, ఏనుగులు వస్తాయి అన్నారు, ఆవులు కనిపిస్తున్నాయి. బా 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 ఎట్లా అంటే ఒక ఆర్చ్ కట్టినట్టే తయారైనాయి, మొత్తం ఎండిపోయినాయి. ఎప్పుడు పడతాయో తెలియదు, కింద ఎవరి మీద పడతాయో కూడా తెలియదు. అవి నాకు తెలిసి నైట్లో ఈ రోడ్లో అలౌ చేయరు అనుకుంటా ఈ ఘాట్ సెక్షన్లో, చాలా డేంజర్గా ఉన్నాయి. మా బండి ఎక్కనే ఎక్కుతలేదు, 4th గేర్లో ఎక్కుతుంది 40 కిలోమీటర్ స్పీడ్లో. ఇది మళ్ళీ 5th gear అడుగుతుంది, 4thలోనే ఎక్కలేదు అంటే మళ్ళీ 5th gear అడుగుతుంది ఇది. ఓ ఏంది పొగనేనా ఇదంతా? హాయ్, హైదరాబాద్, కేరళ, కేరళ పోరే. ఇదంతా మంచిగా మొత్తం కింద అసలు ఏం కనిపిస్తలేదు చూడండి బ్రో.
கீழே இப்போ இறங்கும் போது ஒரு சுத்து வரும் அந்த இடத்துல.
అదే అదే నా 4K. మొత్తం ఆడ చూడండి, మొత్తం
ಅಲ್ಲ ಅವ್ರ ಎತ್ತಿಲ್ವಾ ಅದಂಗೆ ಎತ್ತಲಿ.
మొత్తం పైకి వస్తుంది చూడండి. Hi, subscribe to the channel bro. ஒரு ఫోటో எடுத்துங்க அந்த పక్కలో. ఇప్పటి వరకు వ్యూ చూసిరు కదా, ఇంకా ఇక్కడ ముందర కూడా వస్తుంది చూడండి. ఇదో ఇదంతా ఇదంతా ఇగో మంచు. బా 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 బా, మనం ఇప్పుడు మేఘాలలో నుంచి పోతున్నాం, మంచులో నుంచి పోతున్నాం. బాబా బా బాబా, నాకు తెలియదు దీంట్లో కనిపిస్తుందో లేదో. వావ్, సూపర్ సూపర్ అంటే super. Hi hi hi. So నేను ఈ రూట్ని చూజ్ చేసుకుందే ఎందుకు. బా బెండ్స్ చూసారా ఎలా ఉందో, hairpin bends. ఇంకా ముందట ఇంకా హెయిర్ పిన్ బెండ్స్ ఉంటాయి, నార్మల్ బెండ్స్ ఇవి. ముందట ఇంకా హెయిర్ పిన్ బెండ్స్ ఉంటాయి. వా బా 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 బా, మంచు మాత్రం భలే ఉంది అసలు. కిందకి చూస్తుంటే ఏం ఇక్కడి నుంచి కనిపిస్తుంది కానీ ముందటంతా అసలు ఏం కనిపిస్తలే. ఇప్పుడు మొత్తం మనం చెప్పాలంటే కింద నుంచి చూసేటోళ్ళకి మనం మేఘాలలో ఉన్నాం. నేనైతే తీసేస్తా రెయిన్ కోట్. సో ఇక్కడ నుంచి వ్యూ మాత్రం చాలా సూపర్ ఉంది చూడండి. మొత్తం పొగ మంచు అంతా చూడండి ఎట్లా పోతుందో మేఘాలలో కొండపై నుంచి.
మొత్తం ఇది మన ఘాట్ రోడ్ చూడండి. మనం ఆ ప్లేస్ నుంచి అట్లా పోతాం అనమాట. ఆడ ఇంకో రోడ్ ఉంది, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ లొకేషన్లో, అది ఇంకోటి. సో మనం ఇదంతా తిరుక్కుంటా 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 అట్లా పోతాం. అది మొత్తం కంప్లీట్ hairpin బెండ్ అనమాట. సో దీనికోసం, ఈ వ్యూ కోసం నేను ఈ రూట్ సెలెక్ట్ చేసుకున్నా. సో ఈ వ్యూ కోసం నేను ఈ రూట్ అంతా సెలెక్ట్ చేసుకున్నా అనమాట. నేను ఈ రూట్ నుంచి రావడానికి కారణం ఇదే, దీనికోసమే. ఇంకా ముందట ఇంకా హెయిర్ పిన్ బెండ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదొక ఫస్ట్ స్పాట్. సో దీని తర్వాత ఇంకా ఉంటాయి అనమాట, అవి కూడా యూజ్ చేసుకుందాం. వాటి ఆ రూట్ నుంచి వెళ్ళిపోదాం అనమాట. చూడండి ఎంత బాగుందో, మొత్తం ఎంత పెద్ద టర్నింగ్ ఉందో. ఈ వెహికల్స్ అన్నీ ఇప్పుడే స్టార్ట్ అయ్యి వస్తున్నాయి ఇక్కడికి. వ్యూ మాత్రం బాగుంది. This is our bike. ఈ బండి మీద మనం ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చింది. సో అదే వ్యూ చూసారు కదా ఎంత బాగుంది. ఇంకా మనం ఇందాక చూపించాను కదా, వేరే ఎక్కడో కింద రోడ్డు ఉంది. ఇప్పుడు ఆ రోడ్లో నుంచి మనం వెళ్తాము. ఓ okay, okay, thank you thank you అన్న. స్టాండ్ పోవడం அது வண்டி இந்த லாங் கட்லலாம் வந்துடுறான். ஓகே,
என்னாச்சு? அடி அடி அடி.
இல்லை இல்லை, ఫైన్ ఫైన్, thank you.
எந்த ஊருங்கண்ணா?
Hyderabad. అమ్మా అమ్మా ఏం కాలేదు నయ్యో నాయనా.